శరత్చంద్ర భూమికి ఫోన్ చేసి నీతో అర్జెంటుగా మాట్లాడాలి, ఇంటికి రమ్మని చెప్పడంతో భూమి టెన్షన్ పడుతూ ఆటోలో ఇంటికి వస్తూ ఉంటుంది. అసలు నాన్న నాతో ఏ విషయం మాట్లాడాలనుకుంటున్నారు, ఇంటి దగ్గర ఏం జరుగుంటుందా అని చెప్పి భూమి అలా ఆటోలో వస్తూ ఉండగా మరో పక్క కృష్ణప్రసాద్ కూడా బావగారికి తను గగన్ దగ్గర పనిచేస్తుందన్న విషయం తెలిసిపోయిందని భూమికి ఎలాగైనా సరే చెప్పాలంటూ భూమికి ఫోన్ ట్రై చేస్తూ ఉంటే ఇక భూమి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తూ ఉంటుంది. మరో పక్క ఇంటి దగ్గర శరత్చంద్ర, అపూర్వ ఇద్దరు కూడా చాలా సీరియస్గా ఉంటారు. అప్పుడు నక్షత్ర గోరింటాకు సుజాతతో, ఏమైంది గోరింటాకు, ఎందుకు మమ్మీ డాడీ ఇంత సీరియస్గా ఉన్నారు అని చెప్పి అడుగుతూ ఉంటే, ఆ భూమి గగన్ గడ ఆఫీసులో పియ్యగా పనిచేస్తుందట. ఆ విషయం మీ మమ్మీ తెలుసుకుని మీ డాడీకి చెప్పింది. అప్పటి నుండి భూమి ఎప్పుడెప్పుడు ఇంటికి వస్తుందా, భూమిని నిలదీద్దామా అని చెప్పి మీ నాన్న చాలా కోపంగా ఎదురు చూస్తున్నారు అని చెప్పి గోరింటాకు సుజాత అంటూ ఉంటుంది. ఇక దాంతో నక్షత్ర, అది బావ దగ్గర పియ్యగా పనిచేస్తుందా, అందుకేనా ఉదయం నేను ఆఫీస్కి వెళ్ళినప్పుడు అది బావ క్యాబిన్లో కనిపించింది. ఏంటి ఇక్కడ ఉన్నావంటే నువ్వు వస్తున్నావన్న విషయం తెలుసుకొని నీకంటే ముందుగా ఇక్కడికి వచ్చానంటూ కవర్ చేసింది. పైగా బావ కోసం నేను తీసుకెళ్ళిన భోజనం మొత్తం కూడా అదే తినేసింది, దొంగ మొహంది. ఈరోజు నాన్న చేతిలో దానికి ఉంది అని చెప్పి నక్షత్ర ఎంతగానో సంబరపడిపోతూ ఉంటుంది. ఓసే భూమి, రావే ఇంటికి, ఇప్పుడు నాన్నకి నీ గురించి తెలిసిపోయింది కాబట్టి ఖచ్చితంగా నిన్ను మెడ పట్టుకొని బయట గెంటేస్తాడు అని చెప్పి నక్షత్ర అనుకుంటూ ఉంటుంది. మరో పక్క గగన్ చెర్రీ చెప్పిన విషయం గురించి ఆలోచిస్తూ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఇకప్పుడు ఆది ఒక ఫైల్ తీసుకొచ్చి, సార్ ఈ ఫైల్ మీద సంతకం పెడతారా అని చెప్పి అంటూ ఉంటే, లేదా అది ఇప్పుడు నేను ఏ ఫైల్స్ మీద కూడా సంతకం చేయను, కాసేపు నన్ను అలా ఒంటరిగా వదిలేసాయి అని చెప్పి అలా గగన్ సీరియస్గా ఉండడంతో, ఏమైంది బాస్కి ఈరోజు, ఎందుకు ఇంత సీరియస్గా ఉన్నారు అని చెప్పి ఆలోచిస్తూ ఆది అక్కడి నుండి వెళ్ళిపోతాడు. ఇక చెర్రీ చెప్పిన మాటల్ని పదే పదే గుర్తు చేసుకొని శరత్చంద్రాని నిలదీయటం కోసం అని చెప్పి ఎంతో ఆవేశంగా తన ఇంటికి బయలుదేరి వస్తూ ఉంటాడు. మరోపక్క భూమి ఆటో దిగి ఇంట్లోకి వస్తూ ఉంటుంది. ఇక భూమి ఇంట్లోకి వచ్చిన తర్వాత శరత్చంద్రతో, ఏమైంది నాన్న, అర్జెంటుగా మాట్లాడాలని చెప్పారు, దేని గురించి అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర భూమితో, అమ్మ భూమి, ముందుగా నీతో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను. నక్షత్రతో పాటు సమానంగా నిన్ను కూడా నా కూతురని భావించాను, నువ్వు నాకు పెద్ద కూతురు అని అనుకుంటున్నాను.
ఈ ప్రపంచంలో అందరికంటే నిన్నే ఎక్కువగా నమ్మాను. అటువంటి నువ్వు నన్ను మోసం చేయవని తెలుసు. కానీ నువ్వు కూడా నన్ను మోసం చేస్తే నేను తట్టుకోలేను అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. నేను మీ కూతుర్ని నాన్న, మిమ్మల్ని ఎప్పటికీ మోసం చేయను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి మనసులో అసలు ఏమైంది నాన్నకి ఈరోజు, ఎందుకు ఇలా ఎప్పుడు లేని విధంగా మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. అబ్బో, ఇటువంటి కట్టుకథలు బాగానే అల్లుతావే, ఇటువంటి మాటలు చెప్పమంటే ఎన్నో చెప్తావు, కానీ ఆచరించాలి కదా అని చెప్పి అపూర్వ అంటూ ఉంటుంది. ఇప్పుడు నేను ఆచరించకపోతే ఏం చేశాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ మాట్లాడబోతూ ఉంటే అపూర్వ నువ్వు ఒక్క నిమిషం ఉండు అంటూ శరత్చంద్ర అపూర్వని ఆపుతూ, నువ్వు ఆ గగన్ గడ్ ఆఫీస్లో పిఏగా పనిచేస్తున్నావని అపూర్వ చెప్పింది. తను చెప్పింది నిజమా కాదా? నువ్వు వాడి ఆఫీస్లో పని చేస్తున్నావా అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి ఏమీ మాట్లాడకుండా ఎంతగానో టెన్షన్ పడిపోతూ ఉంటుంది. అయితే నాన్నకు నేను గగన్ గారి ఆఫీస్లో పనిచేస్తున్న విషయం తెలిసిపోయిందన్నమాట. ఇప్పుడు ఎలా, ఏం చెప్పి తప్పించుకోవాలని చెప్పి భూమి ఆలోచిస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అపూర్వ, చెప్పవే, బావ అడుగుతున్నాడు కదా, ఇంకా ఎన్ని రోజులు ఈ నిజాన్ని దాస్తావు? ఆ గగన్ గారిని ప్రేమిస్తున్నానని నిజం చెప్పేసేయ్ అని అంటూ ఉంటుంది. ఇక దాంతో భూమి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోవడంతో అప్పుడు అపూర్వ ఇలా అడిగితే నువ్వెందుకు చెప్తావే అంటూ బలవంతంగా భూమి చేయి తీసుకువెళ్ళి శరత్చంద్ర తల మీద పెడుతూ అలా ఒట్టు వేయిస్తూ, ఇప్పుడు చెప్పవే, నువ్వు ఆ గగన్ గడ ఆఫీస్లో పనిచేస్తున్నావా లేదా అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి, అవును నాన్న, నేను గగన్ గారి ఆఫీస్లో పిఏగా పనిచేస్తున్నాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక దాంతో అపూర్వ ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటుంది. చూసావా బావా, దీని నిజ స్వరూపం ఇది. ఇన్ని రోజులు నాన్న నాన్న అంటూ ఇది నిన్ను మాయ చేసింది, కానీ ఇది ఆ గగన్ గాడి పార్టీ అన్న విషయం ఇప్పటికైనా నీకు అర్థమైందా బావా? ఆ గగన్ గాడితో చేతులు కలిపి నిన్ను నేలకి ఇచ్చాలని అనుకుంటుంది. అందుకే ఇది ఆ గగన్ గాడి ఆఫీస్లో పిఏగా చేరింది. దీన్ని దత్తత తీసుకోవద్దని నేను నెత్తి నోరు బాదుకుంటున్నా నా మాట వినకుండా దీన్ని దత్తత తీసుకోవడానికి నువ్వు సిద్ధపడ్డావు. ఆ రోజు నా మాట కూడా పక్కన పెట్టి మరి దీని మాటకు నువ్వు విలువిచ్చావు. అటువంటిది ఈరోజు ఇది నీ గుండెల మీద తన్నింది బావా అంటూ అలా అపూర్వ కావాలని శరత్చంద్రాని మరింత రెచ్చగొడుతూ ఉంటుంది.
లేదు నాన్న, అపూర్వ గారు చెప్పేదంతా అబద్ధం, నేను ఎప్పుడూ కూడా మీ పతనాన్ని కోరుకోలేదు అని చెప్పి అంటూ ఉంటే, మరి ఎందుకే నువ్వు వాడ ఆఫీస్లో పిఏగా జాయిన్ అయ్యావో? అందరికి నీకు ఉద్యోగం చేయాలనిపిస్తే బావకు ఎన్నో కంపెనీలున్నాయి, ఒక్క మాట నాన్న నాకు ఉద్యోగం చేయాలనుంది అని అంటే ఎక్కడో ఒక చోట నీకు ఉద్యోగం ఇప్పించేవాడు కదా. అది కాకపోతే ఈ సిటీలో గగన్ గడి కంపెనీ కాకపోతే ఇంకా బోలెడన్ని కంపెనీలు ఉన్నాయి, అక్కడెక్కడ ఉద్యోగం చేయని నువ్వు కేవలం వాడి కంపెనీలో మాత్రమే ఎందుకు ఉద్యోగంలో జాయిన్ అయ్యావు? వీటన్నిటికీ నువ్వు సమాధానం చెప్పు అని అపూర్వ అంటూ ఉంటుంది. దాంతో శరత్చంద్ర, అవునమ్మా, అపూర్వ అడిగిన దాంట్లో న్యాయం ఉంది. ఇన్ని కంపెనీలు ఉండగా నువ్వు కేవలం ఆ గగన్ గాడి కంపెనీలో మాత్రమే ఎందుకు పిఏగా జాయిన్ అయ్యావు, నా పరువు తీయడానికే అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఆ గగన్ గాడి ముందు నేను తల వంచుకునేలాగా చేయడం కోసమే ఇదంతా చేసావని చెప్పి అంటూ ఉంటే అప్పుడు భూమి, లేదు నాన్న, నేను ఎప్పుడూ కూడా మీరు పై స్థాయిలో ఉండాలని కోరుకుంటాను అని చెప్పి ఏడుస్తూ చెబుతూ ఉంటుంది. మరైతే ఇప్పటికైనా నిజం చెప్పు, ఎందుకు నువ్వు వాడి కంపెనీలో ఉద్యోగంలో జాయిన్ అయ్యావు అని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటే అప్పుడు అపూర్వ, చెప్పవే, వాణ్ణి ప్రేమిస్తున్నానని నిజం చెప్పు అని అంటూ ఉంటుంది. దాంతో భూమి శరత్చంద్ర మీద ఒట్టు వేసి, అవును నాన్న, నేను గగన్ గారిని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాను, అందుకే ఆయనకి దూరంగా ఉండలేక ఆయన ఆఫీస్లో పిఏగా జాయిన్ అయ్యాను అని చెప్పి భూమి అంటూ ఉంటుంది. ఇక భూమి చెప్పిన ఆ మాట వినగానే చెర్రీకి ఒక్కసారిగా గుండె పగిలిపోయినట్టుగా అనిపిస్తుంది. ఇక ఒక్కసారిగా అలా కన్నీళ్లతో భూమిని చూస్తూ ఉంటాడు. ఇక గతంలో భూమి ప్రతిసారి కృష్ణప్రసాద్తో మాట్లాడిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటాడు. అంటే ఇన్ని రోజులు ప్రతిసారి కూడా భూమి నా గురించి చెప్తుందేమో అనుకున్నాను. భూమి ప్రేమించింది అన్నయ్యనా, మరి ఎందుకు ఆ రోజు పెద్దమ్మను పూర్ణిని తీసుకొని అన్నయ్య ఇక్కడికి వస్తే అవమానించి పంపించేసిందని చెప్పి చెర్రీ అనుకుంటూ ఉంటాడు. ఇక శరత్చంద్ర భూమితో, నువ్వు వాణ్ణి ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమిస్తుంటే మరి ఆ రోజు ఎందుకు ప్రేమించడం లేదని చెప్పి వాణ్ణి పంపించేసావని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో భూమి, నాకు మీరు గగన్ గారు ఇద్దరు కావాలి నాన్న, నాకు ఇద్దరు రెండు కళ్ళ లాంటి వారు. ఇటు మిమ్మల్ని నేను దూరం చేసుకోలేను, అటు గగన్ గారిని దూరం చేసుకోలేను. ఆ రోజు గగన్ గారంటే నాకు ఇష్టం అని చెప్తే ఎక్కడ మీరు నన్ను దూరం పెడతారోనని నాకు భయం వేసింది నాన్న. మీకు దూరం అవ్వడం ఇష్టం లేక ఆ రోజు నేను అబద్ధం చెప్పాను అని భూమి అంటూ ఉంటుంది. ఇక దాంతో శరత్చంద్ర, ఒక్కసారిగా భూమి చెప్పిన మాటలన్నీ విని షాక్ అవుతూ ఉంటాడు. చూసావా బావా, ఇప్పటికీ ఇది నోరు విప్పింది, నిజాన్ని బయటపెట్టింది అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక ఇదంతా విన్న నక్షత్రకి ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. అంటే ఇది కూడా మా బావని ప్రేమిస్తుందన్నమాట. మా బావని నన్ను దూరం చేయడం కోసమే ఆఫీస్లో పిఏగా జాయిన్ అయ్యి తిష్ట వేసి కూర్చుందన్నమాట అని చెప్పి ఇక నక్షత్ర కోపంతో రగిలిపోతూ ఇక అలా భూమి దగ్గరికి వెళ్ళబోతూ ఉంటే అప్పుడు గోరింటాకు సుజాత, కాసేపు ఆగమ్మాయి, ఇప్పుడు మీ నాన్న అసలే ఫైర్ మీద ఉన్నాడు, ఇప్పుడు నువ్వు కూడా గగన్ని ప్రేమిస్తున్నావన్న విషయం బయటపడితే మీ నాన్నకొచ్చే కోపానికి ఇంట్లో అందరినీ కూడా షూట్ చేసి పడేస్తాడు, కాసేపు నా మాట విని సైలెంట్గా ఉండమ్మాయి అని చెప్పి గోరింటాకు సుజాత బతిమలాడుతూ ఉంటుంది. తర్వాత శరత్చంద్ర ఇక జరిగిన మొత్తం విన్న తర్వాత ఫైనల్గా నేను నిన్ను ఒక మాట అడగాలనుకుంటున్నాను భూమి, ఇప్పటి వరకు ఏం జరిగిందో నాకు అనవసరం. నువ్వు ఆ గగన్ గారిని ప్రేమిస్తే ప్రేమించవచ్చు, కానీ ఈ క్షణం ఇప్పటి నుండే నువ్వు వాడిని మర్చిపోవాలి, నీ మనసులో నుండి వాడిని తీసేయాలి, ఇకపై వాడి పేరు కూడా నువ్వు పలకకూడదు. అలా అని నాకు మాటివ్వు భూమి, అప్పుడే ఈ ఇంట్లో నా కూతురిగా నువ్వు ఉండగలిగే అర్హత ఉంటుంది. లేదంటే నువ్వు ప్రేమిస్తున్న ఆ గగన్ దగ్గరికే శాశ్వతంగా వెళ్ళిపోవచ్చు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో భూమి, ఒక్కసారి నువ్వు ఈ ఇంటి నుండి వెళ్ళిపోయావంటే ఈ ఇంటికి నీకు ఎటువంటి బంధాలు ఉండవు. జీవితంలో నువ్వు ఇక ఈ గడప తొక్కకూడదు అని చెప్పి శరత్చంద్ర కండిషన్ పెడతాడు. దాంతో శరత్చంద్ర మాటలకు భూమి ఎంతగానో ఏడుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే గగన్ ఇంట్లోకి ఎంట్రీ ఇస్తూ ఉంటాడు. గగన్ భూమి దగ్గరికి వచ్చి, భూమి నేనంటే నీకు ఇంత ప్రేమ ఉందా? నా కోసమే నువ్వు ఆఫీస్లో జాయిన్ అయ్యావా? ఈ ఒక్క మాట చాలు భూమి, నాకు ఎంత ఆనందంగా ఉందో చెప్పలేను. ఇన్ని రోజులు ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నానని నేను నీతో చెప్పినప్పుడు నువ్వు నన్ను ప్రేమించట్లేదని పంపించేశావు. ఆ రోజు నుండి ఎందుకు నీ ప్రేమని పొందలేకపోయానా అని బాధపడని క్షణం లేదు. కానీ ఈరోజు నీ మాటలు విన్న తర్వాత నాకు ప్రపంచాన్ని జయించినంత ఆనందంగా ఉంది భూమి. అయినా ఈ శరత్చంద్ర ఏమైనా నీ కన్న తండ్రా వాడు చెప్పినట్టుగా వినడానికి? నువ్వు అతని మాటలు విని అతనికి తల వంచాల్సిన అవసరం లేదు. నీకోసం నా ఇంటి తలుపులు ఎప్పుడూ కూడా తెరిచే ఉంటాయి.
నిన్ను మేమందరం గుండెల్లో పెట్టుకుని మహారాణిలాగా చూసుకుంటాము. ఈ ఇంట్లో ఇన్ని అవమానాలు భరిస్తూ ఇక్కడ ఉండాల్సిన అవసరం నీకు లేదు భూమి, నాతో వచ్చే మనం వెళ్ళిపోదాం అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. అలా భూమి చెయ్యి పట్టుకోవడంతో శరత్చంద్ర కోపంతో రగిలిపోతూ ఉంటాడు. రే, తనింకా తన నిర్ణయం ఏంటో చెప్పలేదు అని శరత్చంద్ర అంటూ ఉంటాడు. దాంతో గగన్, తను నన్ను ప్రేమిస్తున్నానని నీ ముందే చెప్పింది, నీకింకా అర్థం కావట్లేదా తను ఎటువంటి నిర్ణయం తీసుకోబోతుందో? ఖచ్చితంగా నా వైపే వస్తుంది అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. ఇక ఇద్దరు చెరొక వైపు నిలబడ్డంతో భూమికి ఎటువైపు వెళ్ళాలో అస్సలు అర్థం కాదు. ఎంతగానో తనలో తాను బాధపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు అపూర్వ మనసులో, నువ్వు భలే ఇరుక్కుపోయావే, ఈ సిచ్యువేషన్ కోసమే ఇన్ని రోజులు ఎదురు చూశాను అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అప్పుడు కృష్ణప్రసాద్ ముందుకు వచ్చి, అమ్మ భూమి, ఇంకా ఏం ఆలోచిస్తున్నావు? నువ్వు ఈ ఇంట్లో ఎన్ని రోజులున్నా కూడా మీ నాన్న కళ్ళు తెరుచుకోవు. ఒకవేళ మీ నాన్న తెలుసుకోవాలని ప్రయత్నించినా ఇక్కడున్న రాబంధువులు తెలుసుకోనివ్వవు. ఇన్ని అవమానాలు భరిస్తూ ఇక్కడే ఉండే కంటే నువ్వు ప్రేమించిన వాడితో వెళ్ళిపోయి సంతోషంగా బతుకు తల్లి అంటూ అలా కృష్ణప్రసాద్ భూమిని కూడా గగన్తో వెళ్ళిపోమని చెప్పి అంటూ ఉంటాడు. ఇక దాంతో శరత్చంద్ర, రే కృష్ణప్రసాద్, ఇది నా కూతురికి నాకు సంబంధించిన విషయం, మధ్యలో నువ్వెందుకు ఇన్వాల్వ్ అవుతున్నావని చెప్పి అంటూ ఉంటాడు. ఇక అలా కృష్ణప్రసాద్ మీద శరత్చంద్ర చెయ్యెత్తడంతో గగన్ అక్కడికి వచ్చి శరత్చంద్ర చెయ్యి పట్టుకొని కృష్ణప్రసాద్ మీద దెబ్బ పడకుండా ఆపుతాడు. రే శరత్చంద్ర, ఇంకొక్కసారి చెయ్యెత్తావంటే ఎత్తడానికి చేయలేకుండా చేస్తాను అని చెప్పి అంటూ ఉంటే, మధ్యలో నీకేంటిరా సంబంధం? నా చెల్లెలి భర్త మీద నేను చెయ్యెత్తుతున్నాను, అతను నా ఇంట్లో ఉంటున్నాడు కాబట్టి కొట్టే హక్కు నాకుందని చెప్పి శరత్చంద్ర అంటూ ఉంటాడు. ఇక దాంతో గగన్, రే శరత్చంద్ర, అతను నీ చెల్లెలి భర్త అయ్యి ఉండొచ్చు, కానీ అంతకంటే ముందు నా తండ్రి, నా తండ్రి మీద చెయ్యి వేస్తే ఇక్కడే నిన్ను పాతేస్తాను అని చెప్పి గగన్ శరత్చంద్రకి వార్నింగ్ ఇస్తూ ఉంటాడు. భూమిని నువ్వేమైనా కన్నావారా? పదే పదే నా కూతురని మాట్లాడుతున్నావు.
ఇప్పటి నుండి అసలు భూమి గురించి నువ్వు ఆలోచించకుండా చేస్తాను అంటూ గగన్ శరత్చంద్ర కళ్ళ ముందే భూమి మెడలో తాళి కట్టేస్తాడు. ఇప్పుడు భూమి నా భార్య అయిపోయింది. ఇక మీదటైనా నా కూతురు నా కూతురు అనడం మానేసి ఇక ఎవరు కూడా మమ్మల్ని విడదీయలేరు అని చెప్పి గగన్ అంటూ ఉంటాడు. చూడు శరత్చంద్ర, మా నాన్న నీ ఇంట్లో ఉంటున్నాడనే కదా నువ్వు తన గురించి అలా మాట్లాడుతున్నావు. మా నాన్న పేరు మీద నేను 20 కోట్ల ఆస్తి రాసిచ్చాను. ఇదిగో ఆస్తి పేపర్స్. ఇక మీదట నీతో మాటలు పడాల్సిన అవసరం ఆయనకి లేదు. సొంతంగా బిజినెస్ స్టార్ట్ చేస్తారు, సొంతంగా ఎదుగుతారు అని చెప్పి గగన్ శరత్చంద్ర మొహం మీద కృష్ణప్రసాద్ ఆస్తి డాక్యుమెంట్స్ కొట్టడంతో ఇక అప్పుడు కృష్ణప్రసాద్ గగన్ మాటలకి ఎంతగానో ఆనందపడిపోతూ ఉంటాడు. మా నాన్న ఇప్పుడు కోటీశ్వరుడు. ఆయన సొంతంగా బిజినెస్ పెట్టుకొని ఇదే ఇంట్లో ఉంటారో లేదంటే నా ఇంటికి వచ్చేస్తారో ఆయన ఇష్టం. ఒకవేళ ఆయన ఇక్కడే ఉండాలని కోరుకున్నా కూడా ఆయన ఒంటి మీద ఒక్క దెబ్బ పడిందని తెలిసినా కూడా మళ్ళీ నేను వస్తాను, నీ అంతు చూస్తాను అని చెప్పి అలా గగన్ శరత్చంద్రకి వార్నింగ్ ఇచ్చి భూమిని అక్కడి నుండి తీసుకెళ్ళిపోతూ ఉంటాడు. ఇక గగన్ ఇచ్చిన షాక్కి శరత్చంద్ర ఒక్కసారిగా కుప్పకూలిపోతాడు.